అదే రాత్రి ఆయన నేను అదంతా నిజమే. చిన్నత్తా,
ఏంటి మీనాక్షి?
జస్ట్ అబద్ధానికి హార్ట్ అటాక్ వస్తే అదే నిజమైతే?
ఇంకేముంది, పుట్టుక్కుమంటది.
క్రిష్ సర్వనాశనం కోసం the game starts now.
పెద్దత్తయ్య గారు ఇంట్లో ఎక్కడ లేరండి, ఎక్కడున్నారో కూడా తెలియడం లేదు.
ఎక్కడా లేకపోవడం ఏంటి మీనాక్షి, ఏం మాట్లాడుతున్నారు?
భోజనాల తర్వాత నుంచి ఎవరికీ కనబడట్లేదంట. ఇంట్లో ఎక్కడ లేరు, అంత అయోమయంగా ఉందండి.
బాబాయ్ ఒకసారి పెద్దమ్మకు ఫోన్ చేయి. ఏమైంది బాబాయ్?
స్విచ్ ఆఫ్ అని వస్తుందిరా అబ్బాయి.
మళ్ళీ మళ్ళీ ఇంకోసారి చేయి. ఏమైంది బాబాయ్?
మళ్ళీ స్విచ్ ఆఫ్ అని వస్తుందిరా.
వా, ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? ఛే
రే క్రిష్, భయంగా ఉందిరా. ఇంట్లో ఎక్కడా లేదు, ఫోన్ పనిచేయట్లేదు. అసలు చెప్పకుండా బయటకు వెళ్లే మనిషి కాదు. నాకెందుకో చాలా భయంగా ఉందిరా.
అమ్మా, టెన్షన్ పడకు, స్వర్ణ ఇక్కడే ఎక్కడో ఉండుంటుంది. నువ్వు అనవసరంగా టెన్షన్ పడకు, నేను వెతుకుతాను. బాబాయ్ నువ్వు పైకెళ్ళు, మీనాక్షి నువ్వు అటెళ్ళు, నేను కిందకి వెళ్తాను. బాబాయ్ కనిపించిందా?
పైన కూడా లేదురా.
వా అమ్మా,
అక్కడ కూడా లేదురా. నీకేమైనా కనిపించిందా?
నాకు కనిపించలేదు, బాబాయ్కి కనిపించలేదు.
పెద్దాక అక్కడ కూడా లేదు క్రిష్. నా అనుమానమే నిజమైంది. ఎక్కడా లేదంటే అయ్యో దేవుడా.
అమ్మా ఊరుకో అమ్మా, నువ్వు భయపడినట్టు ఏమీ కాదు.
ఇంత అర్ధరాత్రి వేళ ఎక్కడుందో తెలియదు, ఫోన్ కూడా పనిచేయట్లేదు. చూస్తుంటే ఏదైనా కీడు.
అమ్మా ప్లీజ్ అలాంటి మాటలు మాట్లాడుకో, పెద్దమ్మకి ఏమీ కాదు, వస్తుంది, భయపడొద్దు, సరేనా? స్వర్ణ, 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 స్వర్ స్వర్ణ
పెద్దోదినా
బాబాయ్ ఇక్కడుంది.
అక్కడ ఉన్నారంట.
స్వర్ణ, స్వర్ణ,
కన్నయ్య, ఏమైందిరా?
ఎంత భయపడిపోయామో తెలుసా? నీకోసం ఇల్లంతా వెతికేశాం.
అక్క, ఒక్కదానివే ఒంటరిగా ఇక్కడ కూర్చుని ఏం చేస్తున్నావు?
ఎవరికి చెప్పలేదు, ఫోన్ పనిచేయలేదు. మేమంతా ఎంత కంగారు పడిపోయామో తెలుసా? ఇల్లంతా వెతికేశాం.
పెద్దత్తయ్య, మా అందరికీ చెప్పకుండా ఇలా ఒంటరిగా ఎందుకున్నారు? ఏమైంది?
ఏం లేదమ్మా, ఏమిటో మనసంతా ఒకేసారి వెలితిగా అనిపించింది. ఏదో దిగులు, ఏమిటో బోరు కొట్టినట్టు అనిపించింది. ఎందుకో ఏమిటో తెలీదుగాని ఏదో మిస్ అవుతున్నానన్న ఫీలింగ్. కాసేపు ఒంటరిగా ఉండాలనిపించింది.
ఏంటి పెద్దత్తయ్య ఆ మాటలు? మీ చుట్టూ మేమందరం ఉన్నాక కూడా మీకు ఒంటరిదాన్ని అన్న భావన రావడం ఏంటి? మీకు అలాంటి ఆలోచన వచ్చిందంటే మాకంతకంటే బాధ మరొకటి ఉంటుందో చెప్పండి.
చచా, నువ్వలా బాధపడకమ్మా. చెప్పానుగా ఈ వెలితికి కారణం తెలియదని.
సువర్ణ, నువ్వు ఇలా బోర్ ఫీల్ అవడం నాకు అస్సలు నచ్చలేదు. పదా, ఇమీడియట్గా సినిమాకి వెళ్ళిపోదాం.
వద్దు నాన్నా, ఇంట్రెస్ట్ లేదు. ఒకవేళ అది సరిగ్గా లేదనుకో, అదొక పెద్ద తలపోటు.
పోనీ కార్లో సిటీ అంతా అలా తిరిగేసి వద్దాం, కొంచెం రిఫ్రెష్ అవుతాం.
వద్దురా, నాకు జర్నీ అంటే పరమ చిరాకు.
సరే సువర్ణ, నీకు బోరు పోవాలంటే, నువ్వు హ్యాపీగా ఉండాలంటే ఏం చేయాలో చెప్పు.
ఒరే అబ్బాయి, నువ్వు కాసేపు ఆగు. ఈ దిగులు, అసహనం, ఒంటరితనం, నిక్షిప్తత అనేవి మానసిక శాస్త్రానికి సంబంధించినవి. నీలాంటి పసిపిల్లలకి అవి అర్థం కావురా. ఇలాంటి వాటిని ఓ సిగ్మండ్ ఫ్రాయిడ్, ఓ పట్టాభి, ఓ ఎండమూరి, ఆ తర్వాత మహామేధావైన the great doctor Manikyam Manovikas మాత్రమే డీల్ చేయగలడు.
బాబాయ్, నాకు వాళ్ళు ముగ్గురు తెలుసు కానీ మధ్యలో ఈ డాక్టర్ మనోవికాస్ గారు ఎవరు బాబాయ్? ఎప్పుడు వినలేదే.
<laughs> నేనే. మనోవికాసానికి సంబంధించిన ట్రీట్మెంట్ కాబట్టి అందుకే బాగుంటుందని ఇప్పుడే తగిలించుకున్నా.
ముందా బెల్ట్ తగిలించుకోండి, లేకపోతే ప్యాంట్ ఊడిపోతుంది.
నాదా? అయ్యో.
చూసారా చూసారా, ఇప్పటి వరకు ముడిగా ఉన్న పెద్దదా ఇప్పుడు ఎలా నవ్వేశారా? దీన్ని మనోవికాస్ థెరపీ అంటారు. ఇలాంటివి మన దగ్గర కుప్పలు తెప్పలుగా ఉన్నాయన్నమాట.
నువ్వు సూపర్ బాబాయ్, మెమరీ లేకపోయినా హ్యూమర్ మాత్రం ఉంది.
తిట్టా పొగడతా?
ప్రశంస బాబాయ్.
అయితే ఓకే.
ఆ చిన్నమావయ్య, పెద్దత్తయ్యలో ఈ దిగులంతా పోయి ఫుల్ హ్యాపీగా ఉండేలా మనందరం ఎంటర్టైన్ చేద్దాం. మీ దగ్గర ఏదైనా కాన్సెప్ట్ ఉంటే చెప్పండి.
రాళ్ళు నీళ్ళయ్యేలా, గోళ్లు గోడ కుర్చీ వేసేలా ఓ బీభత్సమైన కాన్సెప్ట్ ని ఆల్రెడీ రెడీ చేసి పెట్టానమ్మా.
Super super. ఏంటి మావయ్య అది?
ఆ నో చెప్పడం, ఓన్లీ లైవ్ లో చూపించడం. Let's watch.
ఓహో, హిందోళం బాగుంది, పాడండి పాడండి.
బాలమురళి కృష్ణ మాకు బాల్యమిత్రుడే, ఆశభోంస్లే అక్షరాల అత్త కూతురే. గులామలి అంతటోడు మాకు ఆప్తుడే, ఘంటసాల ఉండేవాడు ఇంటి ముందరే. స్వచ్ఛమైన సంగీతం ఖచ్చితంగా మా సొంతం, రాగజీవులం నాద బ్రహ్మలం, స్వరం పదం ఇహం పరం కాగా. ఆ బాలమురళి కృష్ణ మాకు బాల్యమిత్రుడే, ఆశభోంస్లే అక్షరాల అత్త కూతురే. గులామలి అంతటోడు మాకు ఆప్తుడే, ఘంటసాల ఉండేవాడు ఇంటి ముందరే.
మాణిక్యం,
ఏంటిదిరా మళ్ళీ పాడాలా? వన్స్ మోరా? ఆ రేంజ్ లో అల్లాడించనా?
బిల్డప్స్ ఎక్కువైనాయి. గులామాలి నీ క్లోజ్ ఫ్రెండా? ఘంటసాల గారు నీ ఇంటి ముందుండేవారా? అంటే ఆ కాలం నాటి వాడు అన్నమాట నువ్వు. పాపం వాళ్ళందరూ పోయారు గాని. ఆ
అర్థమైంది పెద్దదిరా, అర్థమైంది. అక్కడితో ఆపేయండి. ఇప్పుడు చూడండి.
బాబాయ్.
ఇప్పుడంటే ఇప్పుడు కాదురా, పాట పాడాక చూడమని.
ఓహో
నాలోని సంగీత విద్వాంసుని నిద్రలేపుతాను. సరిగమలు సలామనేలా, గమకాలు గులామనేలా ఒక్కటి వదులుతాను, కాచుకోండి. వస్తాయి, వదులుతాను అన్నది పాటని, ఏదో కామెడీలు చేయకు.
ఓ అలాగే.
ఏవయ్యా మాణిక్యం, ఆ గొంతు సవరించుకోవడానికే సంవత్సరం పట్టేలా ఉందిగా.
సాంగ్ అలాంటిది పెద్దదనా, తప్పదు మరి.
ఓ అబ్బో.
కనకం ప్లీజ్ కమ్. ఎందుకైనా మంచిది, సాంగ్ రికార్డ్ చేయి. ఆస్కర్కి పంపించాల్సిన అవసరం రావచ్చు.
ప్రియమైన వీక్షకులారా, నా పాట కనుక మీకు నచ్చినట్టయితే మా గుడిస్తే మా, అనా గుడిస్తే నీ, కా యావత్తు సున్నా అని టైప్ చేసి సున్నా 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 సున్నాకి.
మాణిక్యం, పాట పాడమంటే పర్ఫార్మెన్స్ చేస్తావేంటయ్యా?
అలాగే వదిన, అలాగే.
శంకరా
ఒరే అబ్బాయి, కుదిరితే పోటీ పడు, అంతేగాని అసూయ పడకు. కాచి కాచి వడబోస్తాను ఇక్కడ.
ఏంటి చిన్న మావయ్య, టీనా?
కాదమ్మా, సంగీతాన్ని. ఒరే అబ్బాయి, రోట్లో పచ్చడి రుబ్బినట్టు రాగాల్ని రక్తంలో రుబ్బాను రా. హిందోళం రాగంలో ఉన్న ఈ పాటని భైరవ రాగం దాకా తీసుకెళ్లి ఫైనల్ గా హంసరాగంలో కలిపాను రా.
అంటే అంత హింస ఉందా ఇప్పుడు మాకు?
శంకరా
అటు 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 వెళ్ళు.
నాద శరీరా పరా వేద విహారా జీవేశ్వరా శంకరా నాద శరీరా పరా వేద విహారా హరా జీవేశ్వరా శంకరా.
చిన్న మావయ్య, చిన్న మావయ్య, చిన్న మావయ్య, పాట ఉన్నది ఏ రాగంలో, మీరు పాడుతున్నది ఏ రాగంలో? పాట ఉన్నది ఏ తాళంలో, మీరు ఎంచుకున్నది ఏ తాళంలో? పాట ఉన్నది ఏ నంబర్లో, మీరు పాడుతున్న టెంపో ఏంటి? మధ్యమావతి రాగంలో ఉన్న పాట మధ్యధర సముద్రంలో కలుపుతారా?
అమ్మా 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 అమ్మా, meenakshi meenakshi meenakshi, సారీ, నీకు సంగీతంలో ఇంత జ్ఞానం ఉందా?
ఇక్కడ.
వీళ్ళంతా అజ్ఞానాలని చెల్లైపోదాం అనుకున్నాను.
ఏవయ్యా, మేమంతా అజ్ఞానులమా?
అంటే పెద్దనా, ఇందాక చెప్పాను కదా.
ఇదిగో, ఇంకొకసారి ఇలాంటి మంచి మంచి పాటలకు పిచ్చి పిచ్చిగా డాన్స్ చేసావనుకో.
అర్థమైంది పెద్దనా, స్వరపేటిక నొక్కేసి శివపేటికలో పెట్టేస్తాను.
ఏ మాణిక్యం, పక్క తప్పుకో. కనుకో నువ్వు పాడవే.
పాడమన్నారే, పారిపోమనలేదు.
వస్తాడు నారాజు ఈ రోజు, రానే వస్తాడు నెలరాజు ఈ రోజు. కార్తీక పున్నమి వేళలోన కలికి వెన్నెల కెరటాల పైన, కార్తీక పున్నమి వేళలోన కలికి వెన్నెల కెరటాల పైన తేలి వస్తాడు నారాజు ఈ రోజు. వేల తారకల నయనాలతో నీలాకాశం తిలకించేను. వేల తారకల నయనాలతో నీలాకాశం తిలకించేను. అతని చల్లని అడుగుల సవ్వడి వీచే గాలి వినిపించేను. అతని పావన పాదధూళికై అవని అణువణువు కలవరించేను. అతని రాకకై అంతరంగమే పాలసంద్రమై పరవశించేను. పాలసంద్రమై పరవశించేను.
నేనేనా? నేనే నేనే.
వస్తాడు నారాజు ఈ రోజు, తానే వస్తాడు నెలరాజు ఈ రోజు.
అవునే, ఆల్రెడీ వచ్చేసాను కదా, ఇంకా వస్తాడు నారాజేంటి? అన్నిసార్లు నడుచుకుంటూ రావడం నా వల్ల కాదు.
ఆ వచ్చారులే, ఎక్కాల్సిన బస్సు మిస్ అయింది, వచ్చిన బస్సు ఎక్కాల్సి వచ్చింది.
కనకం, ఒక బస్సు మిస్ అవ్వడం ఇంకో బస్సు ఎక్కడవేంటే?
అయ్యో పెద్దత్తయ్య, మీకు తెలియదు కదా, చిన్నత్తయ్యకి చిన్నమావయ్యకి మరో చరిత్ర సినిమా కంటే పెద్ద ప్రేమ చరిత్ర ఉంది.
ఆహా, అవునా?
ఆ
మరెప్పుడు చెప్పలేదేమే.
అంటే పెద్దదనా, మీరు ఎప్పుడు అడగలేదు కదా, అదిగా చెప్పలేదు. ఇప్పుడు చెప్తాను. ఆ రోజు
బాబాయ్ బాబాయ్ నీకు దండం పెడతాను సువర్ణ. బాబాయ్ని ప్రేమ కథ అడగడం అంటే తేనె తుట్టని కదిపినట్టే. అయిపోవడానికి రెండు రోజులు పడుతుంది, మనం కోలుకోవడానికి వారం రోజులు పడుతుంది.
అనరా అను, కరెంటు పోయినంత మాత్రాన కవి సమ్మేళనం ఆగిపోతుందా? తుమ్మినంత మాత్రాన తుఫాను వెనక్కి పోతుందా? మా ప్రేమ కథ కూడా అంతే.
ఇదిగో బాబు కవిగారు, నీ తుఫాన్ సంగతి తర్వాత చూద్దాం గాని నువ్వు కాసేపు తగ్గు.
ఇదిగో అందరూ వినండి, ఇలా పిచ్చి పిచ్చిగా కాకుండా ఎవరైతే అద్భుతంగా పాడి నన్ను మెప్పిస్తారో వాళ్లకు బ్రహ్మాండమైన బహుమతి ఇద్దామని డిసైడ్ అయిపోయాను.
బహుమత ఏంటి పెద్దది నాది?
ఆ లిస్టులో నువ్వు లేవు.
నిద్రపోకుండా అర్ధరాత్రి ఈ చేపల మార్కెట్ గోలంట్రా బాబు అనుకున్నాను. నిద్ర మిస్ అయినా దీన్ని ఇంప్రెస్ చేసే అద్దరిపోయే ఛాన్స్ దొరికింది. చెప్తా.
ఏం చేస్తున్నావయ్యా మాణిక్యం?
ప్రైజ్ అన్నారు కదా పెద్దదన, ప్రిపేర్ అవుతున్నాను.
అంబులెన్స్ సైరన్ని నీ గొంతుని పదిసార్లు వినాల్సిన అవసరం లేదయ్యా, ఎప్పుడూ ఒకేలా ఉంటాయి.
Thank you పెద్దదన, thank you thank you.
అక్క మిమ్మల్ని పొగడ్డం లేదు, తిడుతుంది.
ఒరే బలరాం, నువ్వు పాడరా.
నేనా?
అంతా ఆశ్చర్యపోతావేంట్రా?
ఈ పాటలు వీటి మీద నాకు పెద్దగా ఇంట్రెస్ట్ లేదు పెద్దమ్మా.
ఒరే, ఎప్పుడు ఈ బిజినెస్ గోల్ ఒక్కటే కాదురా, అప్పుడప్పుడు ఇలాంటి సరదాలు కూడా ఉంటూ ఉండాలి. ఒరే, నువ్వు పాడడం మొదలు పెడితే ఇంట్రెస్ట్ ఆటోమేటిక్ అదే వస్తుంది. స్టార్ట్ చేయి.
నువ్వు చూడు చూడకపో, నువ్వు చూడు చూడకపో, నే చూస్తూనే ఉంటా. మాట్లాడు ఆడకపో, మాట్లాడుతూనే ఉంటా. ప్రేమించు మించకపో, ప్రేమిస్తూనే ఉంటా. నా ప్రాణం నా ధ్యానం నువ్వేలెమ్మంటా. నువ్వు చూడు చూడకపో, నే చూస్తూనే ఉంటా. నువ్వు తిట్టినా నీ నోటి వెంట నా పేరొచ్చిందని సంబరపడతా. నువ్వు కొట్టినా నా చెంప మీద నీ గురుతొకటుందని సంతోషిస్తా. మనసు పువ్వును అందించాను, కొప్పులో నిలుపుకుంటావో, కాలి కింద నలిపేస్తావో. వలపు గువ్వను పంపించాను, బొట్టు పెట్టి రమ్మంటావో, గొంతు పట్టి గెంటేస్తావో.
ఏం చేసినా ఎవరాపినా చేసేది చేస్తుంటా, నువ్వు చూడు చూడకపో నే చూస్తూనే ఉంటా, మాట్లాడు ఆడకపో మాట్లాడుతూనే ఉంటా.
సూపర్ రా.
Wow, super Balaram. అసలు నీ పాటలో చాలా డెప్త్ ఉంది. నువ్వు పాడిన విధానంలో చాలా చాలా ఫీల్ ఉంది. అసలు నువ్వెలా పాడావో తెలుసా? పీకల్లోతు వన్ సైడ్ ప్రేమలో ఉన్నట్టు, ఆ అమ్మాయి ఏదో ఇక్కడే పక్కనే ఉన్నట్టు, ఆ బాధని ఆ అమ్మాయికి చెప్తున్నట్టు, అబ్బబ్బబ్బబ్బబ్బ! ఎంత ఇన్వాల్వ్మెంట్తో పాడావో. మనసులో ఎంత పెయిన్ ఉంటే పాటలో అంత ఫీల్ వస్తుందని ఇదిగో మొన్ననే పాడుతా తీయగలో చెప్పారు. ఇప్పుడు వింటుంటే నాకు అదే గుర్తొస్తుంది. Anyways, keep it up Balaram.
Thank you Gautami.
ఏరా, కొంపతీసాలాంటిదేమన్నా ఉందా ఏమిటి?
ఆహా, లేదు పెద్దమ్మా, ఉంటే చెప్పనా?
ఉంటే చెప్పరా బాబు. ఎలాగూ వాడి పెళ్లి చూడలేకపోయాను. అమెరికా వెళ్లే ముందు కనీసం నీ పెళ్ళైనా చూసి వెళ్తాను.
ఉంటే ఖచ్చితంగా చెప్తాను పెద్దమ్మా. అయినా నీకు చెప్పకుండా ఎలా ఉంటాను?
ఇదిగో అమ్మాయి, నువ్వు వాణ్ణి ఇలా పొగడ్డమేనా? నీకు పాడడం ఏమన్నా వచ్చా?
పొడవడం బాగా వచ్చు. అదే ఇంజక్షన్.
మాణిక్యం, నువ్వు ఆపవయ్యా. ఇదిగో అమ్మాయి, పాడు.
కనకం, ఒకసారి ఫోన్ చేయవే.
ఎవరికి?
వన్ నాట్ ఎయిట్కి.
ఎందుకు?
ఒక అంబులెన్స్ ని ఇంటి ముందు పెట్టిద్దామని. పాట అయిపోయేలోపు ఎవరి పరిస్థితి ఎలా ఉంటుందో ఏంటో.
బాబాయ్, నీ పాటనే తట్టుకోగలిగాం, ఇంకేం పర్లేదులే.
అబ్బబ్బా, మీ గోల కాసేపు ఆపండి. ఇదిగో నరసమ్మాయి, నువ్వు మొదలెట్టు.
ఏంటి మాణిక్యం గారు, నా పాట దెబ్బకి అంబులెన్స్ రావాలా? చూడండి, అమెరికా నుంచి వచ్చిన పెద్దాంటి గారు ఆనందంతో షాక్ అయ్యేలా, చూసే వాళ్ళంతా ఆశ్చర్యంతో షేక్ అయ్యేలా చేస్తాను.
ఏదో ఒక రాగం పిలిచింది వేళ, నాలో నిదురించే గతమంతా కదిలేలా.
హాయ్.
నీ పాట చాలా బాగుంది, చాలా చాలా బాగా పాడావు.